హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి, అందుకనే కొన్ని మొక్కలు కొత్తవి తెచ్చి పెడదామని చూస్తున్నా. ఇవన్నీ పాత మొక్కలు అండి. ఇవి మాకు పెట్టడానికైతే నేల ప్లేస్ లేదు, అందుకనే కుండీలలో పెడుతున్నా. ఇవన్నీ మేము ఇల్లు కట్టినప్పుడు పెట్టిన మొక్కలు. ఈ కుండీలలో పెట్టినవి మాత్రం పది సంవత్సరాల కింది మొక్క. ఇందులో కలబంద ఉన్న కుండీలో మొక్క చనిపోతే కలబంద చెట్టు పెట్టిన. ఎల్లో కలరు మాత్రం నూనె డబ్బా అది కట్ చేసి తమలపాకు చెట్టు పెట్టినా కానీ బతకలే, చచ్చిపోయింది. ఇవి రెండు మొక్కలు మాత్రం టెన్ ఇయర్స్ అవుతుంది. ఇవి చూసిరు కదండి, తులసమ్మ ఎండాకాలం ఒక టూ డేస్ వాటర్ వేపేసరికి తెల్లారిసరికి ఇట్లా నిద్రపోయింది. ఇట్లా పసుపు కుంకుమ లేకుండా ఇట్లా చూసేసరికి అసలు బాగా అనిపిస్తలేదు. మంచి రోజులు రావాలని చూస్తున్నా కొత్త మొక్క పెట్టడానికని. మంచి రోజులు అప్పుడు పెట్టాలట కదా తులసి మొక్క, అందుకనే ఇప్పటికైతే పెట్టలేదు. కొంచెం వర్షాకాలం స్టార్ట్ అయ్యి కార్తీక మాసంలో పెడదాం అనుకుంటున్నా. ఈ మొక్కనైతే టెన్ ఇయర్స్ అవుతుందండి, పెరుగుతలేదు, అంతే ఉంటుంది కుండీలో కాబట్టి. ఈ పక్క పక్కనున్న మొక్క మాత్రం బాగా పైకి వేయింది, పైకి పోయి పైన పూలు పూస్తుంది. ఈ చూసిరా మొత్తం రేకులుగా తడుతుంది ఈ చెట్టు, పైన రేకుల పైన పువ్వులు ఉన్నాయి. చూసిరా ఇట్లా ఐదారు పువ్వులు పూస్తాయి. కానీ కింద మొత్తం వట్టి కాండమే ఉంటుంది, పైన మొత్తం ఆకులు పువ్వులు ఉన్నాయి, కిందికి మాత్రం ఇట్లా సింగిల్ ఒకటే కాండం ఉంటుంది పొడవుగా. వర్షాకాలం కాబట్టి ఇటు ఇదంతా క్లీన్ చేసి ఒకసారి ఈ మొక్క ఈ కుండీలన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసి కొత్త మొక్కలు తీసుకొచ్చి పెట్టాలనుకుంటున్నా. ఇంకా మనకు ఉన్న ప్లేసులనే కొంచెం అట్లా పెట్టాలని కొన్ని చెట్లు చూస్తున్నా. మనకి ఇవన్నీ ఈ కుండీల్లో ఉన్నాయని కలబంద చెట్లేనండి. మూడు డబ్బాలు, ఒక రెండు డబ్బాలలో ఒక కుండీలో ఉన్నాయి కలబంద చెట్లే. కలబంద చెట్లు మనకు పువ్వులు అట్లా ఏం పూయకపోయినా కానీ మనకు మంచి ఆక్సిజన్ ఇస్తాయి, అందుకని కలబంద చెట్లు పెట్టిన. ఇంకా మళ్ళీ కొత్త కుండీలు తెచ్చినప్పుడు మాత్రం కొన్ని పూల చెట్లు పెడదాం అనుకుంటున్నా. మన ఇంట్లోకి పూజకు సరిపోయానన్ని పూలు పూసేటట్టు చిన్న పూల మొక్కలు పెంచుదాం అనుకుంటున్నా. ఇప్పుడు కిచెన్లో కూడా చిన్న కలబంద చెట్టు, మనీ ప్లాంట్ పెడదామని అనుకుంటున్నా. కిచెన్లో కూడా కొంచెం వెలుతురు గాలి తగిలే ప్లేస్లో.
ఈరోజు అయితే వంటలోకి అలసందకాయ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. గ్యాస్ పెట్టి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఒక రెండు పావులు ఆయిల్ వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిగడ్డను పచ్చిమిర్చి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. ఓన్లీ పచ్చిమిర్చితోనే కర్రీ చేద్దాం అనుకుంటా, కారం వేయకుండా. అందుకని కొంచెం పచ్చిమిర్చిలు ఎక్కువ వేసినండి. కళ్యామాకును పసుపు కూడా వేసి మంచిగా కలిపిన తర్వాత అలసందకాయలు కట్ చేసుకున్న అలసందకాయ వేసి మంచిగా కలపాలి. కలిపి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఇట్లా ఉడకనియాలి. ఉడికిన తర్వాత మనం మూత తీసిన తర్వాత ఇట్లా మంచిగా మళ్ళీ ఒకసారి కలిపి చూడాలి. ఇట్లా చెక్ చేసుకోవాలి మధ్య మధ్యలో కూర అడుగంటకుండా. ఈ అలసందకాయ మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు టమాటాలు కూడా కట్ చేసి వేసుకొని టమాటాలు కూడా మంచిగా ఉడకనియాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే మనకు కూర రెడీ అయిపోతుంది. ఇందులో కారం కానీ ధనియాల పొడి కానీ ఏమీ వేయలేదండి. పచ్చిమిర్చి ఎక్కువ ఉన్నాయని ఓన్లీ పచ్చిమిర్చి వేసిన. ఉప్పు వేయడం మర్చిపోయినాను, అందుకని ఉప్పును కొత్తిమీర వేసి ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేస్తే మనకు కూర రెడీ అయిపోయింది. ఇది నెయ్యి ఊరు నుంచి తీసుకొచ్చినండి. మా తెలిసిన అన్నయ్య వాళ్ళు అక్కడ వాళ్ళ ఊర్లలో ఉంటుంది కదా నెయ్యి, హాఫ్ కేజీ నెయ్యి. ఈ రెండు డబ్బాలు మంచిగా కడిగి ఎండకు పెట్టి పదన లేకుండా తుడిసి ఎండకు పెట్టిన తర్వాత ఈ నెయ్యిని ఈ రెండు డబ్బాలలో పోసుకుంటున్నా. పెద్ద డబ్బాలలో పోసుకుందేమో మనకు ఈ చిన్న డబ్బాలది అయిపోయినాక పెద్ద డబ్బాలది వాడుకోవడానికి, డైలీ యూస్కి మాత్రం చిన్న డబ్బాలది వాడుకోవచ్చు అని. అంత ఒకటే దాంట్లో పోతే మనం ఏదైనా ప్రసాదాలు కానీ ఇలా వేసుకోవాలంటే మనం అటు ఇటు వాడతాం కదా, అందుకనే రెండు డబ్బాలలో పోసిన. ఇది చిన్నది డైలీ వాడుకోవడానికి ఉపయోగపడుతుందని. మనకి ఇట్లా ప్యాకెట్లలో వచ్చిన కొనుక్కున్న నెయ్యి మంచిగా టేస్ట్ ఉండదు కానండి. మనకు ఊళ్ళలో తెచ్చుకున్న నెయ్యి అయితే మంచి టేస్ట్, మంచి స్మెల్ ఉంటుంది. మనకి ఎన్ని రోజులు ఉన్నా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఈ నెయ్యి వచ్చి మొత్తం half K G half K G five hundred rupees తీసుకున్నారు. మంచి టేస్ట్ కూడా ఉన్నది. మీరు కూడా ఇట్లా నుంచి ఇట్లా ఊర్లలో నుంచి తెచ్చుకుంటారా? మనకు ఊర్లలో నుంచి తెచ్చుకున్న నెయ్యి అయితే మంచి టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది ఎన్ని రోజులైనా కానీ. ఇదేనండి ఈరోజు vlog. Thank you for watching. Please like, share and subscribe.